హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో కరెంటు వినియోగదారులకు గుడ్ న్యూస్ అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్, కరెంటు ఛార్జీలు ఇక పెరగవని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి క్లారిటీ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ వినియోగదారులకు ఊరట కలిగించే నిర్ణయాన్ని రాష్ట్ర డిస్కామ్లు తీసుకున్నాయి. విద్యుత్ వినియోగదారులపై ఎలాంటి భారం పడకుండా ఎస్బీడీసీఎల్, సిపిడిసిఎల్, ఈపీడీసీఎల్ ప్రతిపాదనలు సిద్ధం చేశాయి. అయితే రాబడి వ్యయాలు సమానంగా ఉన్నందున వినియోగదారులు, పరిశ్రమలకు ఈ ఏడాది పాత టారిఫ్లే కొనసాగించినట్లు వెల్లడించాయి. రైల్వేకు అందిస్తున్న విద్యుత్ ఛార్జీలపై యూనిట్కు వచ్చేసి ₹1, గ్రీన్ పవర్ కేటగిరీలో 75 పైసల నుంచి ₹1కి పెంచేందుకు అనుమతి ఇవ్వాలని ఏపీ ఈఆర్సీని కోరాయి. వీటికి త్వరలో ఆమోదం లభించనుంది. దీని ద్వారా 100 కోట్ల ఆదాయం సమకూరనుంది. మొత్తంగా 2023-24లో ఆమోదించిన టారిఫ్ ధరలనే వచ్చే ఏడాది అమలు చేయనున్నారు. సోమవారం నాడు వైజాగ్లో ఏపీ ఈపీడీసీఎల్ కార్యాలయంలో AP ERC chairman justice CV Nagarjuna Reddy, సభ్యులు ఠాకూర్ రామ్సింగ్, పీవీఆర్ రెడ్డి నేతృత్వంలో బహిరంగ వర్చువల్ విచారణ మొదలైంది. అయితే ప్రజాభిప్రాయ సేకరణలో ఏపీఈఆర్సీ అధికారులతో పాటు ఇంధన శాఖ, ట్రాన్స్కో, జెన్కో, ఈపీడీసీఎల్, సిపిడిసిఎల్, ఏసీడీపీఎల్ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. విద్యుత్ సంస్థల ప్రతిపాదనలకు సంబంధించి మొదటి రోజు 17 మంది అభిప్రాయాలు చెప్పారు. జరగండి, మొత్తం మీదుగా ఆంధ్రప్రదేశ్ విద్యుత్ వినియోగదారులకు ఊరట కలిగించే నిర్ణయాన్ని రాష్ట్ర డిస్కామ్లు తీసుకుంటున్నాయి. అయితే విద్యుత్ వినియోగదారులపై ఎలాంటి భారం పడకుండా ఎస్బీడీసీఎల్, సిపిడిసిఎల్, ఈపీడీసీఎల్ ప్రతిపాదనలు సిద్ధమైతే చేస్తున్నాయి. మొత్తం మీదగా అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు విద్యుత్ భారం తగ్గించేందుకు ఈ చర్యలు చేపడుతున్నామని చెప్తున్నారు. చూశారు కండి, ఈ అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.